పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా Vemulawada కు వచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బుధవారం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం తొమ్మిదిన్నరకు ఆయన హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో vemulawada చేరుకున్నారు. ప్రధానమంత్రి నేరుగా రాజన్న ఆలయానికి వెళ్లి శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు శ్రీ స్వామివారి ప్రసాదాలను అందజేశారు. శ్రీ స్వామివారి ప్రసాదాలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆనందంగా స్వీకరించారు. vemulawada రాజన్నను ఇంతవరకు దేశ ప్రధాని దర్శించుకున్న దాఖలాలే లేవు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి వచ్చిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ తొలిసారిగా దేశ ప్రధాని హోదాలో శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకోవడం పట్ల పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాః ఉదవరన్న విశ్వర్చదా అర్చదత్తార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతిథౌ శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వర సర్వభూత
సర్వభూతిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా
దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రీయోపకీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద శీఘ్ర శీఘ్రమేవ.